SQAY sports martial ఆర్ట్స్లో విద్యార్థులకు తర్ఫీదిచ్చి వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసేందుకు కృషి చేస్తున్నామని SQAY sports martial art association రాష్ట్ర chairman Sheikh Ismail, vice chairman M Trinatharao, కార్యదర్శి షేక్ ఇబ్రహీం తెలిపారు. అసోసియేషన్ జనరల్ బాడీ సమావేశం ఏలూరులోని సంఘ కార్యాలయంలో ప్రోగ్రాం ఆర్గనైజర్ అసోసియేషన్ ఏలూరు జిల్లా కార్యదర్శి ఎండి కాజా అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ స్వాయ్ స్పోర్ట్స్ మార్షల్ ఆర్ట్స్ ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయని, పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి ఉద్యోగాల్లో అవకాశాలు ఇస్తున్నట్లు తెలిపారు. గోవాలో జరిగిన 37వ నేషనల్ గేమ్స్ లో ద్వితీయ స్థానంలో పి ప్రవీణ్, తృతీయ స్థానంలో జి శ్రీనివాస్, నీలాంజని ప్రసాద్ నిలిచారని చెప్పారు. ఈ గేమ్లో రాణించే వారికి మంచి భవిష్యత్తు ఉందని, ఆంధ్రప్రదేశ్ను క్రీడారంగంలో ముందు వరుసలో ఉంచేందుకు తమ అసోసియేషన్ కృషి చేస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు SQAY martial arts Andhra Pradesh chairman అయినటువంటి ఇస్మాయిల్ ఈరోజు ఈ జనరల్ బాడీ మీటింగ్ ఇక్కడ ఏలూరులో పెట్టాము. దీనికి హోస్ట్ వహిస్తున్నటువంటి మన ఖాజా సార్, జిల్లా సెక్రటరీ మరియు టెక్నికల్ డైరెక్టర్ గారు, మరియు వైస్ ప్రెసిడెంట్గా మన త్రినాథ్ రావు సార్ గారు, మరి మన నబీ సార్, మరి శ్రీనివాసరెడ్డి గారు, మన ఏపీ సెక్రటరీ ఇబ్రాహిం సార్ గారు, మరి వివిధ జిల్లాలు 26 జిల్లాల నుంచి వచ్చిన ప్రెసిడెంట్లకు సెక్రటరీలకు అందరికీ ఒక ఈరోజు ఏమిరా అంటే మన సర్వసభ్య సమావేశంలో చర్చించుకుంటున్నాం. ఇప్పుడు ఖేలో ఇండియాలో ఖేలో ఇండియా మనము స్టేట్ వైడ్ ఎక్కడ పెట్టాలి, ఎందుకంటే జాతీయ స్థాయిలో కూడా మనకు నేషనల్లో ఇంటర్నేషనల్లో కూడా మనకు ఖేలో ఇండియాకు గవర్నమెంట్ ఉత్సాహంగా ఉంది. గవర్నమెంట్ కూడా మనకు చాలా ప్రోత్సాహాలు ఇస్తూ ఉంది. దీనికి ముందే 37 నేషనల్స్ కూడా వెళ్ళాము. ఈసారి మనం ఖేలో ఇండియా ఎక్కడ నిర్వహించాలి అనే దానిపైన ఇక్కడ చర్చించుకుంటూ ఈ చర్చలో మళ్ళా ఏ స్టేట్లో పెట్టాలి, ఏ డిస్టిక్లో పెట్టాలి, ముఖ్యంగా మన ఏపీ సెక్రటరీ ఇబ్రాహిం సార్ గారు నిరంతరం దాని మీద కృషి చేస్తున్నారు. లాస్ట్ టైం శాఫ్లో కూడా మనకు మన పిల్లలు ఆంధ్రాకు వచ్చి 3 మెడల్స్ సాధించారు. ఆ 3 మెడల్స్ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పోషకాలు ఇప్పుడు డబ్బులు కూడా ఇస్తారన్నారు. ప్రోత్సాహం కూడా త్వరలోనే పడుతుంది. పడిన వెంటనే పిల్లల్లో కూడా ఒక ఉత్సాహం వస్తుంది. పిల్లల్లో మనం ఈ కళను నేర్చుకొని మన భవిష్యత్తు బాగుండాలి, ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ అనే ఒక కళను మనం ప్రోత్సహించాలని చెప్పేసి ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఏలూరులో జరుగుతుంది. దీనికి వచ్చి ఖాజా సార్ మన జనరల్ సెక్రటరీ వచ్చి ఏలూరు సెక్రటరీ గారిని కృతజ్ఞత తెలుపుతున్నాను, ఎందుకంటే బాగా అరేంజ్ చేశారు. Thank you sir, thank you very much.
ఈ సంవత్సరంలో 2024లో ఏమేమి కార్యక్రమం చేయాలి, స్టూడెంట్స్కి ఎట్టా బెనిఫిట్ ఉండాలి, అట్ట స్కాలర్షిప్ కావచ్చు, అట్ట ఉద్యోగాలు కావచ్చు, దాని పరంగా ఈ జనరల్ బాడీ మీటింగ్లో అన్ని జిల్లా సెక్రటరీలు కావచ్చు, రాష్ట్ర సెక్రటరీలు కావచ్చు, అందరూ కలిసి ఈ మీటింగ్లో సమావేశం చేసి ఈ పిల్లలకి ఎట్లా డెవలప్మెంట్ చేయాలి, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ని క్రీడా రంగంలో ఎట్లా డెవలప్మెంట్ రావాలి, ఎట్టా ఎన్నో మెడల్స్ రావడం అనే జరగాలి అనే సమక్షంలో ఇది ఈ మీటింగ్ జరుగుతుంది. ఇప్పుడు మొన్న నవంబర్, అక్టోబర్ నవంబర్లో ఆంధ్రప్రదేశ్ నుంచి 37 నేషనల్ గేమ్స్లో మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో, ఆంధ్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మన గోవాలో జరిగిన 37 నేషనల్ గేమ్స్లో 16 మంది బాల బాలికలు ఆ పోటీల్లో మన స్టేట్ నుంచి పాల్గొనడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో గర్వకరమైన విషయం ఏమంటే, ఎన్నో క్రీడలు ఉన్నాయి, అన్ని క్రీడల్స్ కూడా మెడల్స్ రావు కాబట్టి కొన్ని క్రీడల్స్ మాత్రమే మెడల్స్ వస్తాయి కాబట్టి మన SQAY మార్షల్ ఆర్ట్కి ఈ మెడల్స్ రావడం చాలా గర్వకరమైన విషయం. Thank you very much.
నేను ములపాతి త్రినాథరావు, విజయనగరం జిల్లా సెక్రటరీ, స్టేట్ వైస్ చైర్మన్. మాకు ఈ SQAY మార్షల్ ఆర్ట్స్ మన ఏపీకి వచ్చి 4 ఇయర్స్ అవుతుంది. ఈ 4 ఇయర్స్లో చాలామంది పిల్లల్ని స్టేటు, నేషనల్, ఇంటర్నేషనల్ కూడా పిల్లల్ని తయారు చేయడం జరిగింది. నేను 34 ఇయర్స్ నుంచి కొత్తవలస హై స్కూల్లో karate, taekwondo, SQAY martial arts నేను ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నాను. పిల్లల్ని నేషనల్, ఇంటర్నేషనల్ కొట్టించి వాళ్ళు లైఫ్లో సెటిల్ అయ్యి జీవితాంతం మన పేరు చెప్పుకునేలా ఉండేటట్టుగా కృషి చేస్తున్నాం. ఈ SQAY మార్షల్ ఆర్ట్స్ స్పోర్ట్స్లో అన్ని విధాలుగా రికగ్నిషన్ అయ్యి ఉంది కాబట్టి దీన్ని మేము అందరం కూడా మొత్తం 26 జిల్లాల నుంచి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు దీన్ని టేకప్ చేసి ఈ స్పోర్ట్స్ని దీన్ని మేము SQAY మార్షల్ ఆర్ట్స్ని డెవలప్ చేసి పిల్లలు భవిష్యత్తులో ఎదగాలని మేము కోరుకుంటూ అందరం ఈ SQAY మార్షల్ ఆర్ట్స్కి కృషి చేస్తున్నాం. Thank you.